Andhra Pradesh cabinet సమావేశం జరిగింది నిన్న. ఈ సమావేశంలో లేబర్ కోడ్స్కి అవసరమైన రూల్స్ ఫ్రేమ్ చేస్తూ ఎనిమిది గంటల పనిని కాస్త కార్మికులకి పన్నెండు గంటల వరకు పెంచారు. చాలా దారుణమైనటువంటి దుర్మార్గమైనటువంటి విషయం. ఎనిమిది గంటల ముందు తొమ్మిది చేశారు. తొమ్మిది గంటల్లో మధ్యలో ఒక గంట విరామం, ఐదు గంటల తర్వాత ఒక గంట విరామం ఇస్తామని విరామం కోసం ఇంకొక మూడు గంటల పని దినాన్ని పెంచారు. ఇది చాలా అన్యాయమైనటువంటి విషయం. ఒకవైపు నిరుద్యోగం పెరుగుతూ ఉంది, టెక్నాలజీ పెరుగుతుంది, పెరుగుతున్న టెక్నాలజీలో పని తగ్గుతుంది మనుషులకి. అందువల్ల పని దళాలు తగ్గిస్తే ఎక్కువ మందికి ఉద్యోగాలు వస్తాయి. ఎక్కువ మందికి ఉద్యోగాలు వస్తే కొనుగోలు శక్తి పెరుగుద్ది, పరిశ్రమలు అభివృద్ధి అవుతాయి, ఆర్థిక వ్యవస్థ కూడా ఇంకా వేగంగా పరుగులు తీస్తుంది. ఉద్యోగాలు ఇవ్వకుండా ఉన్న వాళ్ళ మీద భారం పెట్టారు. పైగా నాలుగు గంటలు అదనంగా పెంచి ఎనిమిదిని పన్నెండు గంటలు ఇప్పుడు చేసి జీతం మాత్రం ఒక్క రూపాయి కూడా కనీస వేతనం పెంచలేదు. సౌకర్యాలు పెంచలేదు, జీతం పెంచలేదు. ఒకవైపు ధరలు పెరుగుతున్నాయి, జీవన ప్రమాణాలు పెరుగుతూ ఉన్నాయి, అప్పులు పాలవుతున్నారు జనం. ఇన్ని సమస్యల మధ్య జీతాలు మాత్రం పెంపుదల గురించి ఏమాత్రం ప్రకటించకుండా, ఆలోచించకుండా, దాని గురించి అమానవీయంగా చాలా అన్యాయంగా ఈరోజు ఈ నాలుగు గంటల పని విధానాన్ని పెంచడం అనే దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఒకవైపు మోడీ ప్రభుత్వం లేబర్ కోడ్స్ తెచ్చింది. ఈ లేబర్ కోడ్స్కి వ్యతిరేకంగా రేపు జూలై తొమ్మిదో తేదీన జాతీయ సమ్మె జరగబోతున్నది. ఇప్పుడు వాటికి రూల్స్ ఫ్రేమ్ చేసి మోడీ యొక్క దీన్ని వాళ్ళ ఆయన ఆశీర్వచనాల కోసం, ఆయన మెప్పు కోసం ఈరోజు ఈ రూల్స్ ఫ్రేమ్ చేసి కార్మికుల మీద పడరాని వేయరానటువంటి భారం వేసి వేస్తూ ఉన్నారు. దీన్ని మొత్తం కార్మిక వర్గం అందరూ కూడా, శ్రామికులందరూ కూడా గట్టిగా ప్రతిఘటించాలి, దీన్ని వ్యతిరేకించాలని చెప్పి కోరుతున్నాము. ప్రభుత్వం ఎప్పటికైనా సరే ఈ రూల్స్ అన్నింటినీ, రూల్స్ని, లేబర్ కోడ్స్ని ఉపసంహరించుకొని అంతకుముందు ఉన్నటువంటి లేబర్ లాస్ని పునరుద్ధరిస్తేనే కార్మికులకి న్యాయం జరుగుతుంది. ఇప్పుడు ఈ మధ్యలో విశాఖ స్టీల్ ప్లాంట్లో ఒక్కసారిగా నాలుగు వేల ఐదు వందల మంది కార్మికుల్ని, కాంట్రాక్ట్ కార్మికులను ఒక్క ఉదుటిన రాత్రికి రాత్రి తీసి పారేశారు. వాళ్ళు సమ్మెలు చేశారు, సమ్మెను అణిచేశారు, వాళ్ళు బెదిరించారు, అదిరిచ్చారు. ఇప్పుడు దాదాపు మూడు వేల మందిని ఇళ్లకు పంపించారు. ఇంకొక పదిహేను వందల మందిని పంపించడానికి సిద్ధపడుతున్నారు. అంటే ఈ రకంగా నడి వయసులో ఉన్నవాళ్ళు, పిల్ల జల్ల అప్పుడప్పుడు స్కూలుకు పోతూ జీవితాలు స్థిరపడక ముందే వాళ్ళ ఉద్యోగాలు ఓడగొడితే వాళ్ళు ఎలా బతకాలని చెప్పి అడుగుతున్నాను. పద్నాలుగు వేల నాలుగు వందల కోట్లు ప్యాకేజీ, ఇది చాలా మోసపూరితమైన ప్యాకేజీ విశాఖపట్నానికి ఇచ్చారు. ఎందుకంటే పద్దెనిమిది వందల కోట్లే వాస్తవంగా దాని ఉత్పత్తికి తోడ్పడేటువంటిది పద్దెనిమిది వందల కోట్లు. మిగతా అన్నీ కూడా జిఎస్టీ పేరుతో, ట్యాక్సుల పేరుతో కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసేసుకుంది. అట్లాగే బ్యాంకు అప్పులకు జమ వేసుకుంది. అప్పులకు జమ వేసుకొని జిఎస్టీ కింద మళ్ళీ కేంద్రానికి జమ వేసుకొని పద్దెనిమిది వందల మాత్ర కోట్లు మాత్రమే ఇచ్చి మేము పద్నాలుగు పదకొండు వేల నాలుగు వందల కోట్లు ఈ ప్యాకేజీ ఇచ్చామని గొప్పలు చెప్పుకోవటం అంటే అది కార్మికులను మోసం చేయటం. ఈ రకంగా రాష్ట్ర ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్నారు. వాళ్ళకి సొంత గనులు లేవు, వాళ్ళకి ముడి పదార్థం ఇవ్వట్లేదు, పోర్టు లేదు. ఇంకొక వైపు ఏమో ఇంతవరకు అసలు ప్రారంభం కానటువంటి ఆర్సెల్ మెటల్ పరిశ్రమకి పోర్టు ఇచ్చారు, ఈ మైనింగ్ కోసం లాబీ చేస్తున్నారు. కాబట్టి ఇది ఈ రకమైనటువంటి విధానం మొత్తం శ్రామిక వర్గాన్ని, కార్మికుల్ని వాళ్ళ నోరు కొట్టేటువంటి విధానం, దీన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి కోరుతున్నాను. అలాగే రాష్ట్రంలో ఈరోజు మత కల్లోలాలు, విద్వేషాలు పెంచడానికి RSS, విశ్వ హిందూ పరిషత్ లాంటి సంస్థలు చేస్తున్నటువంటి ప్రచార వాళ్ళ యొక్క ప్రయత్నాలకి pawan kalyan లాంటి వాళ్ళు తోడవుతున్నారు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కలిసి ఉమ్మడిగా ఎదుర్కోవాల్సినటువంటి ఈ ఉగ్రవాదాన్ని, ఉగ్రవాద వ్యతిరేకం పేరుతో ముస్లింలందరూ ఉగ్రవాదులు కాబట్టి ముస్లింలు ఈ దేశంలో ఉండటానికి లేదని చెప్పి pawan kalyan లాంటి వాళ్ళు కూడా వాళ్ళతో RSS తోటి జత కలిసి ఈరోజు విద్వేషాలు పెంచడం ఉగ్రవాదం పెంపుదలకు తోడ్పడుతుంది తప్ప జాతీయ ఐక్యత కానీ మత సామరస్యం కానీ తోడ్పడదు. మన రాష్ట్రంలో ఇప్పటిదాకా లేదు, ప్రశాంతంగా ఉంది, అన్ని మతాలు కలిసిమెలిసి ఉన్నాయి. ఇప్పుడు ఈ రాష్ట్రంలో కూడా చిచ్చు రగిల్చాలని వాళ్ళు చూస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరమైంది. ఈ మత సామరస్యాన్ని కాపాడుకోవటానికి సమైక్యత యాత్రలు మేము గత ఇరవై నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నడుపుతున్నాం. ఇప్పుడు కూడా చాలా కేంద్రాలు నడుస్తూ ఉన్నాయి. రేపు ఈ నెల పదో తేదీ నుంచి ఇరవై వరకు కూడా దేశవ్యాప్తంగా ఈ శాంతి యాత్రలు జరపాలి మత సామరస్యం కోసం, జాతీయ సమైక్య కోసం కూడా కేంద్ర కమిటీ నిర్ణయించింది. దీన్ని జయప్రదం చేయాలని మేము రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు కొత్తగా ప్రారంభిస్తుంటే వాటిలో పది ప్రైవేట్ రంగానికి అప్పచెబుతామని నిన్న వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ప్రకటించారు. ఈ మిగతా ఏడిట్లో రెండు ఆల్రెడీ ప్రారంభమైనాయి, ఇంకొక ఐదు ప్రారంభం కావాల్సి ఉన్నాయి. కానీ పది మెడికల్ కాలేజీని ప్రైవేట్ రంగానికి అప్పచెప్పడం అంటే ఈరోజు పేద మధ్యతరగతి విద్యార్థులకు ఏమాత్రం వైద్య విద్య అందుబాటులో లేకుండా చేయటం అవుతుంది. ప్రభుత్వాలు స్థలాలు సేకరించింది, బిల్డింగులు కడుతూ ఉన్నది, పెట్టుబడులు పెట్టింది. పెట్టిన పెట్టుబడులన్నీ ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్పి భూములు అప్పచెప్పేయటం అని అంటే రేపు బహిరంగ మార్కెట్లో కోట్ల కోట్లు మెడికల్ సీట్లు అమ్ముకోవటానికి తప్ప ఇది కౌన్సిలింగ్లో నీట్లో ర్యాంకులు వచ్చిన వాళ్ళకు కూడా ఇందులో సీట్లు రావు. అందువలన ఈ ప్రైవేటీకరణ విధానాల్ని ఆపేసి ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వం నిర్వహించి వైద్య విద్యని, వైద్యాన్ని కూడా ప్రజలకు చేరువ చేయాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆపరేషన్ కగార్ని నిలిపివేసి శా మావోయిస్టులతో శాంతి చర్చలు జరపడం ద్వారా మన రాష్ట్రంలో ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాల్లో, ట్రైబల్ ఏరియాల్లో ఉండేటువంటి ప్రశాంత వాతావరణం, గిరిజనులకి ఒక ప్రశాంతమైన వాతావరణం అభివృద్ధి చేయడానికి.